మీలో ఎందుకు స్పందన తక్కువ ఉంది? డెబ్బై ఐదు వేలు ఇస్తారంటే తప్పుడు ఓటకపోతే ఎలాగ అక్క? లేకపోతే ఏదో డ్వాక్రా సంఘాల్లో ఈ అప్పులు మాట్లాడి మీకోసమే కదా జీవితాలు అంటే దాంతో మారిపోతుందని కాదు, నిజానికి ఓటు వేయాలమ్మా. నేను అడుగుతున్నాను. నా పేరు శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ. రెండు మూడు పర్యాయాలు మీ దగ్గరికి వచ్చాను. ఈ రామాయణంలో మీరు అందరూ కూడా నాకు హారతలు ఇచ్చారు. మీ వాడిని ఇక్కడ ఒక కొత్త నాటకం జరుగుతుంది రెండు మూడు రోజులుగా. ఏమిటా నాటకం? ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మరి పది పదహైదు ఏళ్ళుగా చేస్తా ఉన్నారు. ఏడు సంవత్సరాలుగా శాసనసభలో ఆయన ఉన్నారు. ఆయన అంటారు, నేను మొత్తం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేసాను. మీ సమస్యలు ఏమో మీకు ఉన్నాయి కదా, మరి చేసేసాను అన్న వ్యక్తి ఇప్పుడు కొత్త నాటకం ఏంటంటే, నేనంటా ఎక్కడో అడ్రస్ లేను ఉన్నట్ట. నన్ను తెచ్చింది అడ్రస్ ఎవరు? పిల్లి సుభాష్ చంద్రబోస్ కదా. నా అడ్రస్ ఎవరు అవుతారు? బోస్ గారు అవుతారు కదా. మరి ఆ మాత్రం ఆయనకి తెలీదా? చెప్పండి. బోస్ గారు నా అడ్రస్. రెండోది, మీరు గతంలో ఓట్లు వేశారమ్మా. మనకి పురాణాల్లో కథ ఉంది. ఏమిటి? ప్రతి వాడు కూడా, ఇప్పుడు నేను దండ పెడుతున్నాను, దండ పెట్టేవాడు ప్రతి వాడు భక్తుడే. నీవు దేవతవే. రేపు పదకొండవ తారీఖున వరం ఇచ్చే రోజు నీవు వరం ఇస్తావు. వరం అంటే శివుడు వరం ఇచ్చాడు. ఎవరికి? రాక్షసులకి ఇచ్చాడు, మునులకి ఇచ్చాడు. రాక్షసులు ఏం చేస్తారు? వరం వచ్చిన తర్వాత వర గర్వితులైపోయి శాసించి అహంకారంతో పోలీసుల చేత లేకపోతే రకరకాల ప్రలోభాల చేత ఏ నా మాట వినకపోతే కుదరదంటాం. ఏమిటమ్మా ఇది ప్రజాస్వామ్యం? రాత్రి చూసాం మేము. ప్రజాస్వామ్యంలో భీమక్రోసిపాలెం అనేటువంటి ఒక గ్రామం ఉంది. అక్కడ ఒక రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు నాలుగు రోజుల క్రితం. మా వాళ్ళ మన వాళ్ళు అందరూ వెళ్తే ఆయన దత్తత ఇచ్చేశాడట. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ఇంకెక్కడైనా ఉన్నాం, మోటార్ సైకిల్ కోసేయటం, జనాన్ని అడ్డుకోవడం. నేను అడిగాను పోలీసు వారిని, ఇరవై నాలుగు గంటల సమయం కరెక్ట్ అయినటువంటి యాక్షన్ తీసుకోకపోతే ఈ నియోజకవర్గంలో చూడకూడని అన్నీ చూస్తారనేటువంటి మాట చెప్పారు. అది నాకున్నటువంటి ఒకటి. అక్క అమ్మా, నేను చెప్తున్నాను, ఈ అడ్రస్ అడుగుతున్నాను కదా, మీరందరూ ఒక్క మాట చెప్పండి తప్పి మాదిరా అడ్రస్ అని ఒక మాట మీరు అందరూ అనుమతి నేను అడుగుతున్నాను. భీమరాజు అడ్రస్ అనే మాట మీరు మీ నా అడ్రస్, ఈ రాముడి అడ్రస్. నేనంటాను ఇక్కడికి వచ్చింది నాయకుడిగా కాదు, నేను నాయకుడిగా ఉన్నాను. నాయకుడు సేవకుడు అయితే ఎలా ఉంటాడో చూపించడానికి వచ్చాను. ఈ నియోజకవర్గం బలహీన వర్గాలకి, ప్రత్యేకించి శెట్టి బలిజలకు శాసనసభ స్థానాన్ని కేటాయించాను. శెట్టి బలిజలు ఓడించడానికి వారు కొత్త నాటకం ఏంటంటే బోస్ గారు అక్కడ ఉన్నారు.
ఈరోజు రామచంద్రపురంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలు ఇవి. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఏ విధంగా గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరిగినాయి అనేటువంటిది ప్రజలందరూ చూశారు. అయితే ఈరోజు మన రామచంద్రపురంలో జరిగేటువంటి ఎన్నికలు చాలామంది ఆసక్తిగా చూస్తున్నటువంటి ఎన్నికలు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవటం అనేటువంటిది ప్రజలు కోరుకునేటువంటి విషయం. ఎందుకంటే ఈ నియోజకవర్గ ప్రజలు ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను చూస్తున్నాను. అంటే ఇది ఆరు సార్లు నేను పోటీ చేయడం జరిగింది. ఏడవసారి ఇప్పుడు ఎన్నికల్లో బరిలో ఉన్నాం. ఇక్కడ కులాల మధ్యన ఎన్నికలు జరగవు, వర్గాల మధ్యన ఎన్నికలు జరగవు. అభివృద్ధి వైపే ప్రజలు ఆలోచన చేస్తారు. ప్రజలకి ఏ నాయకుడైతే అందుబాటులో ఉన్నాడు అనేటువంటిదే ప్రజల యొక్క ఆలోచన. ప్రజలందరూ కూడా వీళ్ళు అనుకున్నంత మూర్ఖత్వంగానే, తెలివి తక్కువతనంగానే ఆలోచన చేయరు. ప్రజలు కోరుకునేది ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కోరుకుంటారు, ఒక నమ్మకాన్ని కోరుకుంటారు, అభివృద్ధిని కోరుకుంటారు. అంతే తప్పితే మరి ఈరోజు కులాలను రెచ్చగొట్టేటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి నాయకులకి సమయం వచ్చినప్పుడు సరైనటువంటి గుణపాఠం కూడా చెప్తారు ప్రజలు. మరి నిన్న జరిగినటువంటి భీమకోసపాలెంలో జరిగినటువంటి ఒక సంఘటనే ఈరోజు మీ అందరి దృష్టికి కూడా తీసుకురావాలి. దీంట్లో మీరు అందరూ చూసే ఉంటారు, ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి నాయకుడు చెప్తాడు అభివృద్ధి గురించి, అభివృద్ధి అయిపోయిందని చెప్తున్నాడు స్థానిక శాసనసభ్యుడు అని చెప్పి అన్నాడు. అభివృద్ధి జరిగిందని నేను చెప్తున్నాను. అభివృద్ధి అనేటువంటి నిరంతరం ప్రక్రియ, ఒక రోజుతో అయిపోయేది కాదు, ఆగిపోయేది కాదు. అభివృద్ధి జరిగిందో లేదో అనేటువంటిది ఏ గ్రామం వెళ్ళినా ఏ పేటలోకి వెళ్ళినా అభివృద్ధి జరిగిందో లేదో కనపడుతుంది. నువ్వు ఈవేళ ఒక జీప్ మీద నుంచుని మాట్లాడుతున్నటువంటి రోడ్డు అభివృద్ధి జరిగితే వచ్చినటువంటి రోడ్డు అది.
నువ్వు మాట్లాడేది ఎక్కడికి వెళ్ళినా ఈ నియోజకవర్గంలో తిరుగుతున్నావు అంటే అభివృద్ధి జరిగితేనే ఆ రకమైనటువంటి వాతావరణం ఉంది. అంతకుముందు మా కాళ్ళ బురదలోంచి బావిలోంచి వెళ్ళి ఉండేటువంటి పరిస్థితులు. మరి అభివృద్ధి జరిగిందా లేదా అంటే ఎక్కడ చూసినా రహదారులు, మరి స్కూల్ బిల్డింగ్లు, పంచాయతీ భవనాలు, అంగన్వాడీ సెంటర్లు, వాటర్ ట్యాంకులు, బరిల్ గ్రౌండ్స్, రైతులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు, ఇవన్నీ కూడా అభివృద్ధి జరిగిన దాంట్లో భాగమే ఇవన్నీ కూడా. మరి అభివృద్ధి జరిగిపోయిందని చెప్తున్నారు, మీకు సమస్యలు లేవామా అని అడగటం, ఇంకా సమస్యలు లేవనేటువంటిది ఏ రోజు నేను చెప్పలేదే. ఈ ఈ సృష్టి ఉన్నంతకాలం ప్రజలు ఉంటారు, ప్రజలు ఉన్నంతకాలం సమస్యలు ఉంటాయి. సమస్యలు ఈ రోజుతో అయిపోయి కాదు, సమస్యలు అయిపోయినాయి అనేటువంటిది ఎక్కడ చెప్పలేదే నేను ఎప్పుడు. అభివృద్ధి చేసామని చెప్తున్నాను, చేశాననేటువంటిది నేను చెప్పడం కాదు, ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు చెప్తారు అది అభివృద్ధి అనేటువంటిది. నువ్వు మాట్లాడేటువంటి రోడ్డు చెప్తుంది అభివృద్ధి జరిగిందో లేదా అనేటువంటిది, నువ్వు నుంచి మాట్లాడేటువంటి రోడ్డు. పైగా నువ్వు ఒక కొత్త డ్రామా మాట్లాడుతున్నాడు స్థానిక శాసనసభ్యుడు ఇక్కడ అనేటువంటిది చెప్తున్నావు. వేణుగోపాల్ గారు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా నాకు కూడా తెలుసు, నువ్వు రాజోల్లో ఉండేటప్పుడు కానీ, అమలాపురంలో మనం కలిసేటప్పుడు కానీ అనేక సార్లు మంచి పరిచయం ఉన్నటువంటి మిత్రులు. మనం అవసరాల కోసం మనం మాట్లాడితే ప్రజలు అసహించుకుంటారు, కానీ కొంచెం వాస్తవాలు కూడా మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడే దాంట్లో ఇక్కడ జనాన్ని రెచ్చగొట్టడానికే ప్రయత్నం చేస్తున్నావు. దయచేసి అటువంటి ప్రయత్నం చేయకు ఇక్కడ, ఎందుకంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంది ఇక్కడ. నువ్వు మాట్లాడేటప్పుడు ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు కులాలను రెచ్చగొడుతున్నాడు, జనాలను రెచ్చగొడుతున్నాడు అని చెప్తున్నావు. అది జనం ఒప్పుకునేటువంటి విషయం కాదు అది. పైగా అడ్రస్ లేదు ఉన్నాడు అని చెప్పేసి స్థానిక శాసనసభ్యుడు చెప్తున్నాడు. నా అడ్రస్ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు నా అడ్రస్ అని చెప్పావు. నువ్వు మళ్ళీ నువ్వు మాట్లాడిన దాన్ని ఒకసారి నువ్వు చూసుకో, ఏం మాట్లాడావో తెలుస్తుంది. నేననేది కూడా అదే, నీకు అడ్రస్ లేదని చెప్తున్నాను. నువ్వు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి అడ్రస్ అని చెప్తున్నావు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి అడ్రస్ అని నేను తప్పట్టలేదు. నీ అడ్రస్ ఏంటని అడుగుతుంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ నా అడ్రస్ అని చెప్తే నువ్వే చెప్పిన దాంట్లోనే ఉంది కదా నీకు ఒక అడ్రస్ లేదనేటువంటిది. నువ్వు చెప్పిన మాటలోనే నువ్వు ఒప్పుకుంటున్నావు, నాకు అడ్రస్ లేదు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారే నా అడ్రస్ అని చెప్తున్నావు నువ్వు.
నేనేమన్నా నేను తప్పేం మాట్లాడాను? నీకు ఇక్కడ ఒక అడ్రస్ లేదని చెప్పాను. అది నువ్వు వేరే భాషలో మార్చి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు నా అడ్రస్ అని చెప్తున్నావు. నేను అడిగింది నీ అడ్రస్ ఏంటని అడిగాను. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి అడ్రస్ నాకు తెలియంది కాదు, ప్రజలకు తెలియంది కాదు. పాతిక సంవత్సరాలుగా నేను ఆయన పోటీ చేసుకుంటున్నాం. ఆయన అడ్రస్ ఏంటో అసన్బాద్లో ఆయన అడ్రస్ ఏంటో తెలుసు, వెంకటాపురం నా అడ్రస్ అనేటువంటి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసున్నటువంటి విషయమే. ఈ నియోజకవర్గ ప్రజలు ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా నా మనుషులు అనుకునేటువంటి వాళ్ళు నా దగ్గరకు వస్తుంటారు. బోస్ గారికి సంబంధించినటువంటి వర్గం ఉన్న వాళ్ళు బోస్ గారి దగ్గరికి వెళ్తారు. ఈ రెండు నిజాలే నేను చెప్తున్నాను, కాదంటలేదు. అంటే నీ అడ్రస్ ఏంటని అడుగుతుంటే బోస్ గారు నా అడ్రస్ అని చెప్తున్నాను. నువ్వు చెప్పిన దాంట్లోనే నీకు ఒక అడ్రస్ లేదని చెప్పావు. ఇంక నువ్వు ఇక నేను అన్నదేముంది దీంట్లోని? సరే, ఇంక రెండోది, భీమక్రోస్పాలెం అనేటువంటి విలేజ్ ఒక పదకొండు వందల జనాభా, పదకొండు వందల ఓట్లు ఉన్నటువంటి జనాభా, పదకొండు వందల యాభై ఓట్లు ఉన్నటువంటి చిన్న గ్రామం అది. అది బోసు గారి ఇంటి పక్కన ఉన్నటువంటి గ్రామం భీమక్రోస్పాలెం అనేటువంటి విలేజ్. ఆ భీమక్రోస్పాలెం అనేటువంటి విలేజ్కి ఆ పదకొండు వందల ఓట్లకి ప్రచారానికి వెళ్ళినప్పుడు ఒక నాలుగు వేలు మూడు వేల మందిని జనాభా వేసుకుని నువ్వు ఆ గ్రామానికి ప్రచారానికి వెళ్ళావంటే ఏమనాలి అసలు మిమ్మల్ని? అంటే నువ్వు కావాలని చెప్పేసి కులాలను రెచ్చగొట్టి వర్గాలను రెచ్చగొట్టి దాని ద్వారా నువ్వు అభివృద్ధి చెందాలనేటువంటి ప్రయత్నమే తప్పితే నువ్వు ఇంకోటి ఏం కాదే. ఏంటి నీ ఆలోచన ఏంటి? పాతిక సంవత్సరాలుగా ఎప్పుడన్నా పాతిక సంవత్సరాలకు ముందేదన్నా కులాల మీద పోరాటాలు జరిగినాయేమో తప్పితే ఇరవై ఐదు సంవత్సరాలుగా బోస్ గారు నేను పోటీ చేస్తున్నాం, ఆరు సార్లు పోటీ చేసాం. ఇది ఏడోసారి ఏడోసారి నువ్వు వచ్చావు ఇక్కడికి. ఈ పాతిక సంవత్సరాల్లోని ఇరవై ఐదు సంవత్సరాలని ఎక్కడా కులాల మధ్యన పోరాటం అనేటువంటిది, కొట్లాట అనేటువంటిది ఎక్కడా లేదు. నువ్వు వచ్చి ఇక్కడ దాన్ని రెచ్చగొట్టాలనేటువంటి చూస్తున్నావు. నువ్వు అతను మాట్లాడినటువంటి సీడీ కానీ లేకపోతే అతను మాట్లాడేటువంటి మాటలు కానీ ప్రజలందరూ వినాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. నువ్వు మాట్లాడి చెప్తావు, ఆ ఊరికి వెళ్ళి అంత అరాచకం సృష్టించి నువ్వు నా చిన్న గ్రామం మీదకు ఒక నాలుగు వేల మంది జనాన్ని తీసుకెళ్ళి దండయాత్ర కింద వెళ్ళి నువ్వు ఈవేళ టైర్లు కోసేసారు, బళ్ళు అంటించేసారు అనేటి చెప్తున్నావు. నువ్వు ఆ ఊరి మీదకి నాలుగు వేల మంది జనాభాతో వెళ్ళి పదకొండు వందల గ్రామం జనాభా ఉన్నటువంటి గ్రామంలో నువ్వు వాళ్ళు నిన్ను అవమానం చేశారు, టైర్లు కోసారు అనేటువంటి చెబుతూ ఇంకో మాట మాట్లాడావు నువ్వు. దీని మీద చట్టపరమైనటువంటి చర్యలు పోలీసు వారు తీసుకోకపోతే, ఇరవై నాలుగు గంటల్లో టైం ఇచ్చావు నువ్వు, ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకోకపోతే ఈ నియోజకవర్గం ఏంటన్నాడు అక్కడ,
ఎప్పుడు చూడని పరిస్థితులు.
ఎప్పుడు చూడనటువంటి పరిస్థితులు చూపిస్తా అన్నావు. నీకు చేతులు ఎత్తి మొక్కుతున్నాను. ఈ నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది, దయచేసి అరాచకాలు సృష్టించాలనేటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దు అనేటువంటిది వేణుగోపాల్ గారిని అడుగుతున్నాను నేను. ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా అన్నదమ్ములా కలిసిమెలిసి ఉన్నాం. ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు పార్టీ వాళ్ళు చేసుకుంటారు తప్పితే ఈ కొట్లాట్లో నీ కోనసీమలో ఉన్నటువంటి రాజోల్లో ఉన్నటువంటి సంస్కృతి తీసుకొచ్చి ఇక్కడ పెట్టను. దయచేసి ఈ అరాచకాలు సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేయొద్దు నాయన. నువ్వు నీ పార్టీకి నువ్వు చేసుకో, నా పార్టీకి నేను చేసుకుంటాను. అమాయకమైనటువంటి ప్రజల్ని హింస పెట్టి అది కులాల మధ్య సిచ్చు పెట్టి ఆ కుల రాజకీయాలు జరపాలనేటువంటి ప్రయత్నం నువ్వు మానుకోకపోతే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నువ్వేదైతే అన్నావో ఈ నియోజక రామచంద్రపురం నియోజకవర్గం అనేటువంటిది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి చెట్టిబల్జ కులస్తులకు సంబంధించినటువంటి అని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. ఆ చెట్టిబల్జ కులస్తుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే నువ్వు చెప్పేది ఏంటో చెప్తారు. ఇక్కడ కులం అనేటువంటిది లేదు, అన్నదమ్ములు అందరూ అన్నదమ్ములుగా పోతున్నాం. ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కులాల మధ్య నా ఎన్నికలు జరిగినటువంటి వాతావరణం వచ్చిందేమో చెప్తే, నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో అందరి మనసులో గెలుచుకున్నాను, అందరి మన్ననలో పొందాను. ఒక అన్నదమ్ములా పోతున్నావు, కుటుంబంలో పోతున్నాం మేమందరం. నువ్వు అరాచకాలు సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేసావంటే అది ప్రజలు సహించే పరిస్థితి ఉండదు. నువ్వు మాట్లాడావు, నేను మాట్లాడింది కాదు. ఇరవై ఇరవై నాలుగు గంటల్లో నువ్వు దీని మీద అయినటువంటి సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే అరాచకాలు సృష్టిస్తానని మాట్లాడుతున్నావు అంటే నువ్వు ప్రజాప్రతినిధి, నువ్వు అరాచకాలు సృష్టిస్తావు, సృష్టించేసి నువ్వు వెళ్ళిపోయి నీ ఊళ్ళో ఉంటావు, రాజోల్లోనే ఎక్కడో ఉంటావు. నువ్వు ఇబ్బందులు పడేది ఇక్కడ నియోజకవర్గ ప్రజలు. ఆ ఇబ్బందులు చూడవలసిన నియోజకవర్గ ఒక నాయకుడిగా పాతిక సంవత్సరాల నుంచి నా కుటుంబ సభ్యులుగా ఉన్న వాళ్ళు అటువంటి ఇబ్బందులన్నీ చూడవలసిన బాధ్యత నాది. నువ్వు వెళ్ళి రాజోల్లో ఉంటావు, నీకేం ఇబ్బంది లేదు. దయచేసి ఎన్నికల్లో పోటీ చెయ్యి, పోటీ చేస్తున్నావు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. అదే తప్పితే నా నియోజకవర్గ ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కానీ, కులాల మధ్య చిచ్చు పెట్టేట్టు కానీ ప్రయత్నం కానీ నువ్వు మానుకోవాలనేటువంటిది సందర్భంగా నీకు మనవి చేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కనిపించే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వెంటనే మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లోకి వచ్చి చేరుతాయి.